బ్యానర్ పెట్టుకోండి ఫస్ట్, బ్యానర్ పెట్టుకోండి.
సార్ సార్ సరే, అందరు గట్టిగా అనాలి.
మనిషి ఇచ్చే మనం అందరికి ఎందుకు పట్టుకున్న దగ్గర.
యాభై సంవత్సరాలు పైబడిన వారసులకు ఉద్యోగాలు వెంబటే, యాభై సంవత్సరాల వయసు మీద పడ్డ వారసులకు ఉద్యోగాలు వెంబటే.
ఐక్యత.
వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. ఇవ్వాలి ఇవ్వాలి యాభై సంవత్సరాల వారసులకు ఉద్యోగాలు, యాభై సంవత్సరాల వారసులకు ఉద్యోగాలు, రిటైర్మెంట్ అయిన వారసులకు ఉద్యోగాలు, రిటైర్మెంట్ అయిన వారసులకు ఉద్యోగాలు.
ఉద్యోగాలు వర్ధిల్లాలి వీఆర్ఏల ఐక్యత, వర్ధిల్లాలి వీఆర్ఏల ఐక్యత. వీఆర్ఏలు రెవెన్యూ శాఖలో కొనసాగడానికి ఆప్షన్ ఇవ్వాలి. వీఆర్ఏలు రెవెన్యూ వ్యవస్థలో కొనసాగడానికి ఆప్షన్ వర్ధిల్లాలి. వీఆర్ఏల ఐక్యత. పరిష్కరించాలి వీఆర్ఏల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి వీఆర్ఏల సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
ఐక్యత.
వెంటనే.
యాభై సంవత్సరాలు పైబడిన
వీఆర్ఏల ఐక్యత,
వీఆర్ఏల ఐక్యత. ఇవ్వాలి, ఇవ్వాలి యాభై సంవత్సరాల వారసులకు ఉద్యోగాలు,
యాభై సంవత్సరాల వారసులకు ఉద్యోగాలు, రిటైర్మెంట్ అయిన వారసులకు ఉద్యోగాలు, రిటైర్మెంట్ అయిన వారసులకు ఉద్యోగాలు.
మిత్రులారా,
వర్ధిల్లాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
వాళ్ళు రిటైర్ అవుతారు. ఒక్కరోజు డ్యూటీ చేసి పదిహేను రోజులు డ్యూటీ చేసి సరే వారి వారసులకు ఉద్యోగం ఇవ్వలే. ఆ ప్రభుత్వం మరి రిటైర్ అయితే బెనిఫిట్ ఏమి ఇవ్వాలి? ఐదు లక్షల, పది లక్షల, ఇరవై లక్షల ఆయన రిటైర్ అవుతుండు, మరి ఇచ్చేయండి అని చెప్పి ప్రభుత్వం చెప్పినప్పుడు జీవో ఇవ్వలేదు. ఎనభై ఒకటి జీవో ఏంది, ఎనభై ఐదు జీవో ఏంది? మరి రిటైర్ అయిన వ్యక్తికి ఈ జీవో ప్రకారం జీతం వస్తుంది. మరి అదే ఇరిగేషన్లా, మిషన్ భగీరథలా, మున్సిపాలిటీలా పట్టనటువంటి వ్యక్తులకు ఈ జీవితం ఏం కావాలి? ఆయన రిటైర్మెంట్ అయిపోతే ఆయనకి ఏం లేదు. అసాంటప్పుడు మరి ఆయన.